ప్రజలారా, మా షోరూమ్ వద్ద వచ్చి ఎలక్ట్రిక్ బండ్లని స్విచ్ ఉందా, బోల్ట్ ఉందా, కరెంట్ ఉందా, అది పని చేస్తుందా, పని చేయదా వంద అడుగుతారు. ఏడు నెలలైంది బండి కొని. చూడండి, రిపేర్ అంటూ ఏ బండి అయినా కానీ సరే, రెండు లక్షల రూపాయలకు ఉన్నా, కోటి రూపాయలు పెట్టి బండి కొన్నా రిపేర్ అనేది వస్తుంది, రిపేర్ రాకుండా పోదు. చూడండి, ఈరోజు మన షోరూమ్కి వచ్చింది మళ్ళీ అదే బండి. మనం కాదని చెప్పని వేరే షోరూంలో బండి కొన్నారు, పర్చేస్ చేశారు బండిని. ఈరోజు దీనికి కంపెనీ కూడా లేదు, మూసేశారు. షోరూమ్ కూడా లేదు, మూసేసినారు. ఇట్నే ఉంటుంది ప్రతి ఒక్కటి. అంటే ప్రతి దాని ప్రతి దానికి స్టార్టింగ్లో సమస్యలు ఉంటాయి. సమస్యలను అర్థం చేసుకోండి. మంచిగా మేము వ్యాపారం చేయాలనుకుంటున్నాము. ADMS కంపెనీ వాళ్ళు కూడా మంచిగానే సర్వీస్ ఇస్తున్నారు. మేము ప్రారంభోత్సవంలో ఉన్నాము. మాది ఏదన్నా చిన్న చిన్న తప్పులు ఉంటే భూతద్దంలో చూపకుండా మా బండ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. మీరందరూ మా షోరూమ్ వద్ద వచ్చి మా ADMS వెహికల్ని కొనాలని చెప్పని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను. రెండోది, ADMS ఐడి డిస్ట్రిబ్యూటర్లకైతే మరీ మరీ నా అంబుల్ రిక్వెస్ట్. చూడండి, ఇది మన షోరూమ్కి వచ్చి ఉన్నది. మనమే ఇప్పుడు దీన్ని సర్వీస్, ఇది బండికి అసలు బ్యాటరీ పోయింది, ఏడు నెలలు అయింది. దానికి ఇప్పుడు నాదుడే లేదు, చెప్పే నాదుడే లేదు, చూసే నాదుడే లేదు. అంటే ఆ విధంగా దేనికైనా కూడా ఉంటుంది. దయచేసి మన ADMS వెహికల్ని కొనాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మందల బాలాజీ, గుడి ADMS.